పెట్టుకోరు.
నిన్నేనే గది వేరే గది దాన్ని పెట్టుగాన్లా.
ఏ, అది పెడతాను. పెట్ట నేను, అది గులుగుతాను ఇప్పుడు నేను పెట్ట.
పెట్టుకుంటున్నాను.
అదే వేసుకుంటాను.
నువ్వేంది గులిగేది నాకు అర్థం కాదు.
మంచిగా ఎత్తాడు అది.
మమ్మీ వేసి వేసి ఉండే, నువ్వు పెద్ద, నువ్వు ఇప్పుడు ఎత్తాను.
నేను ఇప్పుడు ఎత్తనా అంటే ఏమంటున్నా?
అది ఎప్పుడో వేసింది అది.
అబ్బా, అదే.
పీట మీద కూర్చో, నువ్వు గిడ కూర్చో, కింద కూర్చో, కూర్చో.
ఏమంటా?
ముఖం చూడు ఎట్లా ఉన్నది, ఎంటికలు పెట్టుకొని.
అది పోతుంది వయసు, ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు?
ఒక్కటేసారి లేచి ఉరికింది ఏంది? దీనికి తలిగింది మొత్తం, కెమెరాకు తలిగింది ఆమె. ఇది నెమలి.
నెమ్మలి.
సంక్రాంతి పండుగ ఈ సందర్భంగా చూడండి, ఇంటి ముందు మంచి రంగులతో మా బేబీ ఒక నెమలి బొమ్మ వేసి నింపుతాంది.
మమ్మీ, గొబ్బమ్మ మళ్ళీ ఎందుకు పెట్టుడే? మమ్మీ, మళ్ళీ గొబ్బమ్మ పెట్టుడేనా? రేపునా? రద్దు అంటే?
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ రోజు సుఖ సంతోషాలతో, అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా హ్యాపీగా ఉండాలని ఈ kasipeta swamy కోరుకుంటున్నాడు. అయితే ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటిదంటే, ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఉదయాన్నే అందరూ లేచి మంచిగా ఇంటి ముందట కల్లాపి జల్లేసుకొని రంగురంగుల ముగ్గులు పెట్టేసి అంటే మంచిగా ఆ తీర్చిదిద్దుతారు అన్నట్టు. ఈ సంక్రాంతి పండుగ అంటేనే లోగిళ్ళు అంటారు కదా, లోగిళ్ళు, ముగ్గులు, ఇంకా ఇంట్లో పిండి వంటలు, ఇవన్నీ కూడా అందరు కూడా హ్యాపీగా సంతోషంగా చేసుకుంటారు. ఇప్పుడు చూసినారు కదా మీరు, ఇది మా ఇంటి ముందట వేసిన ఈ ముగ్గు. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. దాదా వెయ్యవానే గీ కడ గడ కూర్చొని అట్టి ఎందుకు చేస్తాను అట్లా
అదే ఎత్తా మనం ఏమి ఇస్తాను ఇక ఇక
వెయ్యి గడ్డయ్యి.
వాడు సేవ్ చేసింది
ఏ కాదు, అవును
ఏం కాదు, నువ్వు కూడా వెయ్యి కాదు ఏదన్నా కలర్, నీకు నచ్చిన కలర్ నింపు మంచిగా. ఆ నెమలి బొమ్మ మంచిగా ఉండాలి కదా. ఇప్పుడు బాగున్నది, నేను చెప్పలేదా అది వెయ్యవే అంటే నువ్వు ఇప్పుడు కొంచెం దానికి షైన్ వచ్చింది. ఇది చూసినా ఇది ఎంత మంచిగా ఉన్నది, ఇది ముగ్గు అది ఎట్లా వేసింది చూసినావా?
ఏది స్మైల్ వంద సంవత్సరాలకు పర్ఫెక్ట్ అవుతుంది అది.
ఎందుకు ఇప్పుడు కూడా మంచిగా ఉన్నది.
ఒక పర్ఫెక్ట్ అవుతుంది.
Perfect smile.
కూర్చో.
ఆదయ్యావు పటాంగులు ఎప్పుడు ఎత్తావు?
మనకు
నేనేమైనా పోయి ఇంట్లో పని చేసుకుంది. గొబ్బమ్మలు పెట్టిపోతా సార్. ఏడ పెట్టాలి చెప్పు? మూడు పెట్టాలి, ఈ మధ్యలో పెట్టాలి పసుపు. ఇది చూడు, మంచిగా కూర్చోండి, ఏం కూర్చోండి మంచిగా గీతలు కాదు. అయిపోయింది.
మళ్ళీ మళ్ళీ ఎప్పుడు అడిగింది తెలియదు కూడా.
అమ్మ ఎందుకు
ఆయన నాకు ఎందుకు లేదు అని వాళ్ళ అమ్మతో
మరొకరు ఏమైంది తిట్టున్నాడు?
మళ్ళీ మళ్ళీ
అవేంటి అన్నట్టు
స్టైల్.
స్టైల్,
స్టైల్ అట.
నెమలిని అలంకర అలంకరణ, నెమలికి అలంకరణ.
చేతి వీరు
ఈ డిజైన్స్ చూసినారు కదా ఏ విధంగా ఉందో, సూపర్.
కావాలా మళ్ళీ ఆలోచించు నిన్న.
నువ్వు కూడా ఏదైనా చుక్కలు పెట్టవే. నిన్నేనే గదిగా వేరే గది దాన్ని పెట్టుగాన్లా.
ఏ అది పెడతా పెట్ట నేను, అది గులుగుతాను ఇప్పుడు నేను పెట్ట, అదే వేసుకుంటాను.
నేను పెట్టుకుంటున్నాను.
నువ్వేంది గులిగేది నాకు అర్థం కాదు.
మంచిగా ఎత్తాడట అది.
మమ్మీ వేసి వేసి ఉండే, నువ్వు పెద్ద, నువ్వు ఇప్పుడు ఎత్తాను.
నేను ఇప్పుడు ఎత్తనా అంటే అంటాను.
అది ఎప్పుడో వేసింది అది.
అబ్బా
పీట మీద కూర్చో, నువ్వు గిడ కూర్చో, కింద కూర్చో, కూర్చో.
ఏమంటా
ముఖం చూడు ఎట్లా ఉన్నది, ఎంటికలు పెట్టుకొని.
కాదు.
నాకు అప్పుడు గొబ్బమ్మలు పెట్టాను మూడు మరి పెట్టావు నేను పోవాలి ఇంట్లోకి.
నువ్వే ఆగే అమ్మి, నువ్వు ఓని పిలుతా
ఇక అన్నీ వేసుకొని ఇక్కడ అయిపోయింది అత్తమ్మలకు.
ఒకట్లుంటా ఇస్తాను.
అయ్యా కింద పడ్డది పో మొత్తం, అన్ని
అయ్యో నైసి చి
నేను అందుకే చెప్పిన కూసోకు అని.
కింద పడేసింది మొత్తం,
అన్ని లెక్కన వేసినావా?
ఏ
అన్ని కింద పడేసింది పో మొత్తం.
ఆగు ఆగు ఆగు.
దాన్ని జాగ్రత్తగా ఎత్తారు, ఇష్టం ఉన్నట్టు ఎత్తకుర్రి.
అట్లా వాడేస్తావానే నైసి
నేను అప్పుడు చెప్పినా ఆడ కూసోకు అని చెప్పి.
అట్టిగా మొత్తం పోయిందానే.
పోయింది.
వెన్నెలలోనే హాయి ఏమిటో, ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి, వెన్నెలలోనే హాయి ఏమిటో, వేడిమిలోనే విరహమేమిటో, ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి. వెన్నెలలో నా హాయి ఏమిటో. సంథింగ్ ఉన్నది, ఒక మంచి పాట అయితే ఉంది కానీ సరిగ్గా రావట్లేదు అది. వెన్నె వెన్నెలలోన సరే అది ఏదో కానీ చాలా బాగుంటుంది ఆ పాట.
చూసిండ్రుగా ఈ విధంగా ముగ్గులు వేశారో. మా బేబీ మొత్తం దాన్ని అలంకరణ చేసింది నెమలికి. దానికి మా భార్య ఏం చేసింది కదా, సపోర్ట్గా చిన్న చిన్న వాటిని కూడా చేసింది. ఓ మలేషానా, ఏం సంగతులు?
నాన్నగారు ఇట్లా తీయకు, బట్టలు వేసుకున్నాం కదా.
నేను తీస్తలేనే, నన్ను నేనే మాట్లాడుకుంటాను. మొత్తం కావాలి ఇంకా నీ పని పోయిగా,
అదే గొప్ప పెట్టినప్పుడు పిలుస్తుంది.
మరి పెడితే అయిపోతుంది కదా.
కాలే.
ఇది ఏంది?
ఆవు.
అది కూడా కుండనా?
ఆవు.
ఆవా? ఆవుకు కొమ్ములు కూడా పెట్టినావు కాదే.
పొడవద్దా?
ఎవరు నైసినా? ఓ నైసి. ఏమైంది లచ్చక్క అందుతలేదు అది?
అందుతలేదు.
గద్దెక్కాలే. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉంటా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. వెన్నెలలో నా హాయి ఏమిటో హాయిలో. నమస్తే సినానా. సో ఈ విధంగా అందరు కూడా మంచిగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకోరి, ఇంట్లో పిండి వంటలు చేసుకోండి, మంచిగా సంతోషంగా ఉండండి. kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్.
కాళ్ళ నుంచి.
నువ్వు అట్లా కాదు, నువ్వు ఇటురా ఫస్ట్, ఇట్రా ముందరిరా, అక్కడ ఉండు. ఏయ్ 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 ముగ్గులెయ్.
ఎందుకు?
చెవు.